అందరికీ నమస్కారం. శ్రీరామనవమి ఉత్సవాలను ప్రతి గ్రామంలో వైభవంగా జరుపుకుంటారు. తాటాకులతో, పందిళ్లతో, రాములూరి కళ్యాణం, పానకం ఇలా ఒకటేమిటి, ఆ సందడి వేరుగా ఉంటుంది. శ్రీరామనవమి రోజు ఇంట్లో రామయ్య తండ్రిని, సీతమ్మ తల్లికి పూజలు చేస్తే సుఖ సంతోషాలతో, పిల్ల పాపలతో, ఆయురారోగ్యాలతో వర్ధిల్లుతారని పండితులు చెబుతుంటారు. మరి ఇంట్లో శ్రీరామనవమి పూజ ఎలా చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. చైత్రమాసం 9వ రోజున శ్రీరాముడు జన్మించినట్లు పురాణాలు చెబుతున్నాయి. ఈ ఏడాది శ్రీ విశ్వావసు నామ సంవత్సరం 2025లో ఏప్రిల్ 6వ తేదీన అనగా ఆదివారం శ్రీరామనవమి వచ్చింది. చైత్రశుద్ధ నవమి రోజు మధ్యాహ్నం అభిజిత్ ముహూర్తంలో శ్రీరామచంద్రుడు జన్మించాడు అని పురాణాలు చెబుతున్నాయి. శ్రీరాముడి జననం, వివాహ మహోత్సవం, పట్టాభిషేకం ఆ రోజే జరిగాయని అంటారు. శ్రీరామ తిథి ప్రారంభం 2025 ఏప్రిల్ 5వ తేదీన అనగా శనివారం సాయంత్రం 7:26 మొదలవుతుంది. తిథి ముగింపు 2025 6వ తేదీన అనగా ఆదివారం సాయంత్రం 7:22 ముగిస్తుంది. శుభముహూర్తం ఏప్రిల్ 6వ తేదీన ఉదయం 11:08 నుండి మధ్యాహ్నం 1:39 వరకు ఉంటుంది. ఆ రోజున బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి ఇంటిని శుభ్రం చేసుకోవాలి. కాలకృత్యాల అనంతరం తలంటు స్నానం చేసి ఇంటి ముందు రంగులతో ముగ్గులు వేసుకోవాలి. ఇంటి గుమ్మాలకు మామిడి తోరణాలతో కట్టాలి. శుభ్రమైన బట్టలు ధరించి పూజ చేసేందుకు అన్ని ఏర్పాట్లు చేసుకోవాలి. శ్రీరామనవమి రోజు సీతారాముల సమేతంగా ఉన్న చిత్రపటాన్ని లేదా విగ్రహాన్ని పూజా గదిలో ప్రతిష్ఠించుకోవాలి. రామదర్బార్ విగ్రహం ఏర్పాటు చేసుకొని పూజ చేసుకుంటే సకల సంతోషాలు కలుగుతాయి. సీతారాముల వారిని క్రమం తప్పకుండా పూజించడం వల్ల ఇంటికి సంతోషం, శ్రేయస్సు లభిస్తుంది. జాతకంలోని గ్రహ దోషాలు తొలగిపోతాయని పండితులు చెబుతున్నారు. బియ్యం పిండితో ముగ్గులు వేసుకొని ఒక పీట ఏర్పాటు చేసుకోవాలి. పట్టు వస్త్రం లేదా నూతన వస్త్రం పరిచి దాని మీద సీతారాముల చిత్రపటం లేదా విగ్రహాలను పెట్టుకోవాలి. శ్రీరాముడి పంచామృతాలతో అభిషేకం చేయాలి. తర్వాత ధూపం, దీప నైవేద్యాలు సమర్పించుకోవాలి. రామయ్య తండ్రికి, అమ్మవారికి పూలదండలు సమర్పించాలి. చివరిలో స్వామి పాదాల దగ్గర 3 సార్లు అక్షింతలు వేస్తూ శ్రీ సీతారాముల కళ్యాణం చూద్దాం రారండి, రండి రారండి అంటూ పాట పాడి హారతి ఇవ్వాలి. ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకొని తలంబ్రాలు పడిన తర్వాత ఆహారాన్ని తీసుకోవాలి. తర్వాత రామచరిత మానస్, సుందరకాండ వంటివి పారాయణం చేస్తే శ్రీరాముని అనుగ్రహం మీకు లభిస్తుంది. నైవేద్యంగా వడపప్పు, పానకం సమర్పించుకొని పూజ ముగిసిన తర్వాత బ్రాహ్మణులకు లేదా ఇంటి పెద్దవారికి పండ్లు, విసనకర్ర, తాంబూలం, నూతన వస్త్రాలను దానం చేయాలి. శ్రీరామనవమి రోజున రామాయణం చదువుకోవడము లేదా వినడం చేస్తే మంచి జరుగుతుంది. సీతారాముల కళ్యాణంలో ఉపయోగించే అక్షింతలు తల మీద చల్లుకుంటే వివాహం త్వరగా అవుతుందని భక్తుల విశ్వాసం. ఈ తర పట్టణ ప్రజలకు అలాంటి వాతావరణంలో ఇప్పుడు కనిపించకపోవచ్చు. శ్రీరామనవమి పండుగ సందడి చూడాలంటే పల్లెటూర్లకు వెళ్ళాల్సిందే. జై శ్రీరామ్.